పీఎం ఇబస్ సేవా పథకం క్రింద విద్యుత్ బస్సుల కోసం టెండర్లు పిలిచినట్లు కేంద్ర గృహ, పట్టణ వ్యవహారాల మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఈ పథకం క్రింద ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య విధానంలో నూట అరవై తొమ్మిది నగరాలకు పదివేల విద్యుత్ బస్సులను అందివ్వనున్నారు. విద్యుత్ బస్సుల తయారీదారులలో తమ మంత్రిత్వ శాఖ అధికారులు చర్చలు జరుపుతున్నారని మంత్రి పేర్కొన్నారు. ఈ బస్సుల కోసం టెండర్లు పిలిచామని, బిడ్డింగ్ ప్రక్రియ జనవరి చివరికల్లా పూర్తవుతుందని ఆయన తెలిపారు. ఈ తరహా బస్సుల్లో ఆటోమేటిక్ ఫేర్ విధానంలో ప్రయాణికులు టికెట్లు కొనుగోలు చేయొచ్చు. ఈ పథకానికి యాభై ఏడు వేల ఆరు వందల పదమూడు కోట్లు వ్యయం కావచ్చని అంచనా. ఇందులో ఇరవై వేల కోట్లను కేంద్ర ప్రభుత్వం వెచ్చిస్తుండగా మిగతా మొత్తాన్ని రాష్ట్రాలు భరిస్తాయి. ఈ పథకం రెండు వేల ముప్పై ఏడు వరకు కొనసాగనుంది. Reliance Industries Limited graduate engineer trainee ప్రోగ్రాంను ప్రారంభించింది. ఇది పెట్రోకెమికల్స్ నుంచి న్యూ ఎనర్జీ వరకు అన్ని వెర్టికల్స్లో గ్రాడ్యుయేట్ ఇంజనీర్లను నియమించుకుంటుంది. ఇందుకోసం graduate engineer trainee G E T twenty twenty four programme పేరుతో ఎంట్రీ లెవెల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రారంభించింది. ఈ ఏడాది తొలిసారిగా ఆన్లైన్లో దరఖాస్తు ప్రక్రియను మొదలుపెట్టింది. ప్రోగ్రాం కోసం రిజిస్ట్రేషన్ జనవరి పదకొండు నుండి ప్రారంభమైందని, జనవరి పంతొమ్మిది వరకు ఉంటుందని సంస్థ తన వెబ్సైట్లో తెలిపింది. ప్రతి యువ ఇంజనీరింగ్ స్టూడెంట్కు సమాన అవకాశాలను అందించడానికి జీఈటీ ప్రోగ్రాంను ప్రారంభించారు. చిన్న పట్టణాల వాళ్లకు, టాప్ ఫిఫ్టీ లేదా హండ్రెడ్ ఇన్స్టిట్యూట్లకు చెందిన యువకులకు రిలయన్స్లో ప్రపంచ స్థాయి శిక్షణ, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని కంపెనీ తెలిపింది. దేశవ్యాప్తంగా హోల్సేల్లో ప్యాసింజర్ వాహన విక్రయాలు రెండు వేల ఇరవై మూడులో నలభై లక్షల యూనిట్ల మైలురాయిని దాటి సరికొత్త రికార్డు నమోదైంది. తయారీ కంపెనీల నుంచి గత ఏడాది డీలర్లకు నలభై ఒక్క లక్షల ఆరు వందల యూనిట్ల ప్యాసింజర్ వాహనాలు చేరాయని Society of Indian Automobile Manufacturers SIAM తెలిపింది. యుటిలిటీ వెహికల్స్కు పెద్ద ఎత్తున డిమాండ్ ఇందుకు కారణమని వెల్లడించింది. హోల్సేల్లో రెండు వేల ఇరవై రెండులో జరిగిన ప్యాసింజర్ వాహన అమ్మకాలతో పోలిస్తే గత ఏడాది నమోదైన విక్రయాలు ఎనిమిది శాతం అధికమయ్యాయి. యుటిలిటీ వాహనాల అమ్మకాలు ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతం వృద్ధి చెంది గత ఏడాది ఇరవై మూడు లక్షల యాభై మూడు వేల ఆరు వందల ఐదు యూనిట్లకు పెరిగాయి. హైదరాబాద్ నగరంలో ఇండ్ల అమ్మకాలు గణనీయంగా పెరిగాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మూడో క్వార్టర్లో పదహారు వేల ఎనిమిది వందల ఎనిమిది లావాదేవీలు నమోదయ్యాయని స్క్వేర్ యార్డ్స్ తన రిపోర్టులో వెల్లడించింది. వీటి విలువ తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు ఉందని తెలిపింది. ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ రికార్డుల నుంచి స్క్వేర్ యార్డ్స్ సేకరించిన డేటా ప్రకారం అపర్ణ కన్స్ట్రక్షన్స్ అండ్ ఎస్టేట్స్ ఈ క్వార్టర్స్లో తన అగ్రస్థానాన్ని కొనసాగించింది. ఇది ఐదు వందల పది కోట్ల రూపాయల విలువైన ఆరు వందల ఇరవై ఒక్క యూనిట్లను అమ్మింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అక్టోబర్ డిసెంబర్ కాలంలో సుమధుర ఇన్ఫ్రాకాస్ నూట తొంభై ఆరు కోట్ల రూపాయల విలువైన నూట నలభై ఐదు యూనిట్లను విక్రయించి తర్వాతి స్థానంలో నిలవగా, మైస్కేప్ ప్రాపర్టీస్ టాప్ డెవలపర్స్ జాబితాలో కొత్తగా ప్రవేశించింది.
దేశవ్యాప్తంగా బంగారం, వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. ప్రస్తుతం మార్కెట్లో పది గ్రాముల వెండి ధర ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉండగా, బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల ధర అరవై మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు మరియు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర యాభై ఎనిమిది వేల పదకొండు రూపాయలుగా ఉంది. IT షేర్లు దూసుకెళ్లడంతో శుక్రవారం సెన్సెక్స్, నిఫ్టీ జీవనకాల తాజా గరిష్టాలను తాకాయి. త్రైమాసిక ఫలితాల నేపథ్యంలో టీసీఎస్, ఇన్ఫోసిస్ షేర్లు కొనుగోళ్లతో కళకళలాడాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలందాయి. డాలర్తో పోలిస్తే రూపాయి ఆరు పైసలు పెరిగి ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు వద్ద ముగిసింది. పౌండ్తో పోలిస్తే రూపాయి విలువ నూట ఐదు పాయింట్ ఆరు మూడుగా ఉంది మరియు యూరోతో పోలిస్తే రూపాయి విలువ తొంభై పాయింట్ ఎనిమిది ఏడుగా ఉంది. బ్యారెల్ ముడి చమురు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం లాభంతో డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు డాలర్ల వద్ద ట్రేడవుతోంది. సూచీల పరుగులతో మదుపర్ల సంపదగా పరిగణించే బీఎస్ఈలో నమోదిత సంస్థల మొత్తం మార్కెట్ విలువ ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు పెరిగి తాజా గరిష్టమైన మూడు వందల డెబ్బై మూడు పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్లకు చేరింది. ఎన్ఎస్ఈ నిఫ్టీ ఎనిమిది వందల నలభై ఏడు పాయింట్లు పుంజుకుని ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై నాలుగు పాయింట్ ఐదు ఐదు మార్కును దాటింది.